హాయ్ అండి, నమస్తే. ఈరోజైతే కలాకండ్ స్వీట్ తయారు చేస్తున్నానండి. స్వీట్ని ఎలా తయారు చేస్తున్నానో మీకైతే నేను ఇలా చూపించబోతున్నాను. ఒక మందపాటి గిన్నెను స్టవ్ మీద పెట్టుకొని నేను ముప్పావు లీటర్ వరకు అయితే చిక్కటి పాలను తీసుకుంటున్నాను. ఈ పాలు తీసుకున్న తర్వాత కొన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా పాలు మరుగుతూ ఉన్నప్పుడైతే పాలు అడుగంటకుండా పొంగకుండా అయితే ఇలా గంట పెట్టుకొని మధ్య మధ్యలో అయితే తిప్పుకుంటూ ఉండాలి. ఇలా ముప్పావు లీటర్ వరకు తీసుకున్న పాలు బాగా మరిగి మరిగి హాఫ్ లీటర్ వరకు అయితే అయ్యి అవ్వాలండి. ఇలా అవుతూ ఉన్నప్పుడే పాలు అనేది చిక్కబడి పాల మీద మీగడ కడుతూ ఉంటుంది కదండి, దాన్ని కూడా ఇలా తిప్పుకొని మీగడ మొత్తాన్ని పాలల్లో అయితే తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు పాలు విరగగొట్టడం కోసం అయితే నేను ఒక నిమ్మకాయనైతే తీసుకున్నానండి. అందులో అయితే కొన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఇలా నిమ్మకాయ గింజలన్నీ తీసేసి ఈ రెండు స్పూన్ల వరకు ఈ నిమ్మరసాన్ని అయితే మరుగుతున్న పాలల్లో అయితే వేసుకోవాలండి. ఇలా పాలల్లో వేసుకోవడం వల్ల పాలు అయితే విరిగి విరిగిపోతాయండి. నేనైతే ఇలా నిమ్మరసాన్ని యాడ్ చేసి పాలు అయితే ఇలా విరగగొట్టుకున్నాను. పాలు విరిగిన తర్వాత అయితే ఇగో ఇలా కలాకండ్ అయితే ఇలా తయారవుతుంది కదా అండి. ముక్కలు ముక్కలుగా అయితే పాలు ఇరిగిపోయి ఇప్పుడైతే దీంట్లో ఒక కప్పు వరకు అయితే నేను షుగర్ని యాడ్ చేస్తున్నానండి. ఈ షుగర్ని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, ఒకేసారి వేయకూడదండి. నెక్స్ట్ అయితే టేస్ట్ కోసమని నేను యాలకుల పొడిని కూడా వేసుకున్నానండి. కప్పు వరకు షుగర్ని వేసాను కదండి. ఇప్పుడైతే ఇందులో నుంచి వాటర్ కూడా ఊరుతూ ఉంటాయి. ఆ వాటర్ అనేవి కూడా ఇనికిపోవాలండి. ఇలా కలాకండ్ అనేది దగ్గర పడి మొత్తం ఇందులో నుంచి వాటర్ అయితే ఇనికిపోవాలి. ఇది రెడీ అయ్యేలోపు మనం ఒక గిన్నెకైతే ఇలా నెయ్యిని అయితే అప్లై చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు గిన్నెలో ఉన్న వాటర్ మొత్తం అయితే ఇనికిపోయాయి కదండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇప్పుడు కలర్ కూడా కొంచెం చేంజ్ అయింది. వైట్ కావాలనుకునే వాళ్ళు వైట్ కలరు కలాకండ్ ఉండాలనుకుంటే కొంచెం లైట్ కలర్గా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడైతే నేను ముందుగా రాసి పెట్టుకున్న ఆయిల్ రాసి పెట్టుకుని ఉంచుకున్న గిన్నెలోకి అయితే ఇప్పుడు నేను కలాకండ్ని అయితే వేసుకున్నానండి. ఇందులో అయితే ఎయిర్ బబుల్స్ లేకుండా మొత్తం ఇలా గట్టిగా ఒత్తుకొని మొత్తం సాఫ్ట్గా అయితే ఇలా స్పూన్తో గట్టిగా సాఫ్ట్గా అనుకొని ఒక టూ అవర్స్ పాటు అయితే పక్కన పెట్టుకోవాలండి. టూ అవర్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే ఇలా ఉంది కదా. ఇది ఇప్పుడైతే కొంచెం స్టవ్ మీద పెట్టుకొని కొద్దిగా వెయిట్ చేసుకోవాలండి. ఎందుకంటే అడుగున రాసిన నెయ్యి అయితే కొంచెం వేడయ్యి ఈజీగా అయితే గిన్నెలోంచి ఊడి ఊడుతుందండి. ఈ విధంగా ఈ విధంగా అయితే నేను కలాకండ్ స్వీట్ని అయితే రెడీ చేశానండి. నేను చేసిన విధానం ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి.